ఫోర్టీన్ కి స్వాగతం బ్రిటన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కారులో తరలిస్తున్న నూట పది వెండి బిస్కెట్లను పట్టుకున్న ఒడిశా అబ్కారీ అధికారులు ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల విలువ ఉంటుందన్న అధికారులు బీసీ రిజర్వేషన్ల అంశంపై ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బీఆర్ఎస్ నేతల నిరసన రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను తగలబెట్టిన బీఆర్ఎస్ నాయకులు జక్కంపూడి కుటుంబంపై జనసేన పార్టీ నేతల తప్పుడు ప్రచారాలు ధమ్ముంటే నిరూపించాలంటున్న వైసీపీ యువజన విభాగం ప్రాంతీయ కోఆర్డినేటర్ జక్కంపుడి గణేష్ శ్రీ ఉజ్జయని మహంకాళి అమ్మవారి ఆలయం దర్శించుకున్న గవర్నర్ కృష్ణదేవ్ వర్మ దంపతులు ఆలయం మర్యాదలతోటి స్వాగతం పలికిన ఆలయ అధికారులు కూకట్పల్లి కల్తీ కల్లు ఘటనలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టడంలో అలసత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఘాటు మాధవరం కృష్ణారావు తెలుగుదేశం పార్టీ సంక్షేమం అభివృద్ధిలో ముందుందని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేస్తుందని తెలిపారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ బాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుంది హిందువుల ఆస్తి తిరుమల అన్య మతస్థులకు ఉద్యోగాలు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన బండి సంజయ్ కారులో తరలిస్తున్న నూట పది బిస్కెట్లను ఒడిశా అబ్కారీ అధికారులు గురువారం సీజ్ చేశారు ఇద్దరిని అరెస్ట్ చేశారు మహారాష్ట్ర నుంచి వచ్చిన ఓ కారును రెంగాలి తహసీల్దార్ కార్యాలయం సమీపంలోని అధికారులు తనిఖీ చేశారు కారు సీక్రెట్ అరలో వెండి బిస్కెట్లను గుర్తించారు వెండిని ముంబై నుంచి రామ్చీకి తరలిస్తున్నట్లుగా జిల్లా ఆబ్కారి సూపరింటెండెంట్ అసిత్ మల్లిక్ తెలిపారు ఒక్కో బిస్కెట్ కిలో ఉంటుందని విలువ ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లు ఉంటుందన్నారు బీసీ రిజర్వేషన్ల ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ డిఆర్ఎస్ రేవంత్ రెడ్డి దిష్టి తగలిపెట్టారు ఆర్డినెన్స్ వద్ద చట్టబద్ధత కల్పించాలంటూ నినాదాలు చేశారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు రిజర్వేషన్లు అమలు వ్యవహారంలో ప్రభుత్వ ద్వంద్వ వైఖరిని నిరసిస్తూ దిష్టి బొమ్మ దగ్గం చేశారు జక్కంపూడి కుటుంబంపై జనసేన పార్టీకి చెందిన నేతలు వివిధ మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని అవి ఆధారంతో చూపాలని లేని పక్షంలో తాము కూడా ఎదురుదాడి చేస్తామని వైసీపీ యువజన విభాగం ప్రాంతీయ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ హెచ్చరించారు గురువారం సాయంత్రం కాకినాడలో గణేష్ బంధువుల స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు తమ కుటుంబం గురించి జనసేన పార్టీ నేతలు బెట్టింగ్లు మాఫియా కబ్జాలు భూ కబ్జాలు పేకాట క్లబ్బులు నిర్వహిస్తామంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని వీటిల్లో ఆధారాలు చూపాలని తెలిపారు ఓడిపోయినా గెలిచిన నిరంతరం ప్రజల్లోనే ఉంటామని తమ కుటుంబమే ఆ నియోజకవర్గాల్లో పాలన చేస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు కూటమిగా వారు గెలిచారు తప్ప వారి బలం ఏమాత్రం లేదని కూటమి ఎప్పుడు బద్దలవుతుందో తెలియని అయోమయ స్థితిలో ఆ పార్టీలోకి చెందిన నాయకులు ఉన్నారని విమర్శించారు ఇదిలా ట్రోల్ చేస్తూ ఉన్నటువంటి జనసేన నాయకులు కూడా అడుగుతూ ఉన్నా మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో మా నియోజకవర్గానికి ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడు నన్ను కానివ్వండి నా సోదరుడు రాజాని కానివ్వండి నా కుటుంబాన్ని కానివ్వండి ఎన్ని రకాలుగా క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఎవరో వారి గెలుపు కోసం రాసిచ్చినటువంటి రాతలన్నీ కూడా చదివి మమ్మల్ని బాధపెట్టినప్పుడు మాకెంత బాధగా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మేము అందరిని కోరుతున్నాం పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం ఖమ్మం జిల్లాలోని పర్యటించిన ఏఎస్సిసి పరిశీలకుడు వంశీ చంద్ర రెడ్డి రెండు వేల ఇరవై ఐదులో కాంగ్రెస్ పార్టీని సంస్థాగత బలోపేతం కోసం చేసుకోవాలని ఏఎస్సిసి నిర్ణయించింది దానికి భాగంగా ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయం సమావేశం నిర్వహించారు గ్రామ స్థాయి కార్యకర్తల పోరాటాలు వారి సేవల వల్లే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది వారిని కాపాడుకుంటాము కష్టపడ్డ వారికి పదవులు ఇచ్చేందుకు అధిష్టానం నుండి రెండు పేర్లను మండల అధ్యక్షుల ఎన్నిక కోసం పంపిస్తాం రాష్ట్రంలోనూ ప్రతి నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయబోతున్నాం ప్రతి నియోజకవర్గం నుండి రెండు పేర్లు ప్రతిపాదన ఉంటుంది యాభై శాతానికి తగ్గకుండా జిల్లా కమిటీలలో బిసి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు అవకాశం కల్పిస్తాం కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలు ప్రజల పార్టీ పార్టీలో కష్టపడ్డ నాయకుడికి గుర్తింపు అని అన్నారు అనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూ మేము ప్రతిపాదించేటువంటి కమిటీలలో ఉదాహరణకి మేము ప్రతిపాదించే జిల్లా కాంగ్రెస్ కమిటీలో యాభై శాతానికి తగ్గకుండా యాభై శాతమే అనట్లేదు నేను యాభై శాతానికి తగ్గకుండా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ వర్గాల వారికి యాభై శాతానికి తగ్గకుండా ప్రాతినిధ్యం కల్పించబోతున్నాము మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులలో కూడా యాభై శాతానికి తగ్గకుండా ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ వర్గాలకి కల్పించబోతున్నాము అలానే ప్రతి ఒక్క కమిటీలో కూడా యాభై శాతానికి తగ్గకుండా యాభై సంవత్సరాల వయసు కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి అంటే యువకులకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ మీకు అందరికీ తెలుసు రాజీవ్ గాంధీ గారు ఓటు హక్కుని ఇరవై ఒక సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకొచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది రాజీవ్ గాంధీ గారి నాయకత్వం యువకులను ప్రోత్సహించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ శనివారం సాయంత్రం లోపు ప్రభుత్వ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే జూలై పన్నెండు అర్ధరాత్రి నుంచి పూర్తి స్థాయిలో ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె బాట పడతామని సిఏజిఏ నేతలు హెచ్చరించారు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఆరో రోజున నందిగామ పట్టణంలో పురవీధుల్లో అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ ఇంజనీరింగ్ కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి ప్రమాద భీమా సౌకర్యం కల్పించాలని అన్నారు ఈ కార్యక్రమంలోని సిఐటియు నాయకులు బచ్చల కూరి లాజర్ మున్సిపల్ యూనియన్ కార్యదర్శి దశవరపు సైదా పరమి రవి శ్రావణ్ కుమార్ దారెల్లి అశోక్ కండల శ్రీను దాసు బ్రహ్మం కార్మికులు పాల్గొన్నారు కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కార్మికులందరికీ సంక్షేమ మంత్రులు పొన్నం ప్రభాకర్ వివేక్ వెంకటస్వామి తుమ్మల నాగేశ్వరరావు శుక్రవారం నాడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పర్యటించి ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల తోటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు జరిపారు యూసఫ్గూడ సర్కిల్ లోని వెంగల్రావు నగర్ లోని గురుద్వార్ కమాన్ వద్ద కోటి ఐదు లక్షల వ్యయంతో చేపట్టనున్న సిసి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు ఈ కార్యక్రమంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన అజారుద్దీన్ కార్పొరేటర్లు జేహెచ్ఎంసి అధికారులు ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులకు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ ఘన స్వాగతం పలికారు గవర్నర్ దంపతులు అమ్మవారికి బోనం సమర్పించి పట్టు వస్త్రాలు సమర్పించారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు మంత్రి పొన్నం ప్రభాకర్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత దేవాదాయ శాఖ కమిషనర్ ఇతర అధికారులు పాల్గొన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ జంట నగరాల్లో ఆషాఢ గోల్కొండ జగదాంబ తొలి బోనాలు ప్రారంభమై జూలై ఒకటవ తేదీన బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం జరిగింది ఆదివారం పదమూడవ తేదీ సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయని మహంకాళి బోనాలు జరుగుతాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లష్కర్ బోనం సమర్పిస్తారు ప్రభుత్వం పక్షాన జిల్లా కలెక్టర్ దేవాదాయ శాఖ పోలీసు జిహెచ్ఎంసీ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినా ప్రజల సహకారం అవసరం ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు राजकीय <laughs> <laughs> అబ్బయ్య చౌదరి అనే వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు అబ్బయ్య చౌదరిని ఇబ్బంది పెడితే దెందులూరులో రాజకీయ పట్టణం చేయవచ్చని చూస్తున్నారని దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి అన్నారు దెందులూరులోని అబ్బయ్య చౌదరి తప్పించే ప్రయత్నం జరుగుతుంది అబ్బయ్య చౌదరి ఇంటికి వెళ్ళండి ముట్టడించండి వంట వరకు చేయండి అని ఎమ్మెల్యే చింతమణిని పిలుపు ఇచ్చాడు అబ్బయ్య చౌదరిని బెదిరించి హతమార్చానని చూస్తున్నారు రాజకీయాల్లోకి వచ్చింది మంచి చేయడానికి కుటుంబాన్ని వదిలిపెట్టి మంచి ఉద్యోగాన్ని వదిలిపెట్టి రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు పన్నెండు సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసే అవకాశం కల్పించారు సంక్షేమం అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని ప్రజల దీవెనతో కార్యకర్తల దీవెనతో అనేక కార్యక్రమాలు చేశాను రాజకీయాల్లోకి డబ్బు సంపాదించాలని రాలేదు ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకునే ఆలోచన మాకు లేదు మమ్మల్ని నమ్ముకున్నటువంటి కుటుంబాలకు అండగా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాం అతి మంచితనమే మా చేతకనితనంగా మారిందని అన్నారు ముఖ్యంగా కేవలం రాజకీయంగా అబ్బాయి చౌదరి అనేటువంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలి అబ్బాయి చౌదరి అనేటువంటి వ్యక్తిని ఇబ్బంది పెడితే ఇది ఎందులో నియోజకవర్గంలో మేము పెత్తనం చేయొచ్చు అనేటువంటి ఆలోచన ఏదో ఒక విధంగా అబ్బాయి చౌదరిని తప్పిస్తే చాలు అనేటువంటి ప్రయత్నం ఉంది లేకుంటే ఒక శాసనసభ హో ఒక శాసనసభ్యుడిగా చేస్తున్నటువంటి వ్యక్తి ఒక మాజీ శాసనసభ్యుడు అనేటువంటి నన్ను నిన్న పబ్లిక్ మీటింగ్లో అబ్బాయి చౌదరి ఇంటికి వెళ్ళండి ఆ ఇంటిని ముట్టడించండి అక్కడే వంట వార్పు చేసుకోండి అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు ప్రకటిస్తున్నాడంటే అదేవిధంగా అనేక బెదిరింపులు నేను అటు నుంచి చూస్తున్నాం అనేక రకాలుగా ఈరోజు నన్ను బెదిరించేటువంటి ప్రయత్నం అబ్బాయి చౌదరిని హతమార్చాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది నియోజకవర్గంలో కూకట్పల్లి బాలాజీ నగర్ డివిజన్ హబీబ్ నగర్ లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగే నాలా ఆక్రమణపై హైడ్రా అధికారులు చర్యలు తీసుకున్నారు పోలీసు బందోబస్తు మధ్య నడుమ ఆక్రమణలను తొలగించారు ఎన్ఆర్సీ గార్డెన్ ప్రహరీ కూడా మరో ప్రహరీ కూడా కూల్చివేశారు ఏడు మీటర్లు నాలా ఉన్నదని అధికారులు గుర్తించారు నాలాలోని చెత్త వ్యర్ధాలు హైడ్రా సిబ్బంది తొలగించారు பட பண்ண లేడీ అఘోరి అలియాసి శ్రీనివాస్ పోలీసులు గురువారం కరీంనగర్ కోర్టుకు తరలించారు తనను మోసం చేశాడని రాధిక అని మహిళ ఫిర్యాదు చేయడంతో కొత్తపల్లి పిఎస్ లో మే ఐదున అఘోరిపై కేసు నమోదైన విషయం తెలిసిందే ఈ కేసులో కూడా అఘోరి బెయిల్ కోసం ప్రయత్నిస్తోంది ఈ కేసు విచారణ నిమిత్తం పోలీసులు అఘోరిని కోర్టుకు తరలించారు కాగా అఘోరిపై ఇప్పటి వరకు మొత్తం రెండు కేసులు నమోదయ్యాయి కూకటిపల్లి కల్తీ కల్లు ఘటనలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టడంలో అలసత్వం వహించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే కల్లు కాంపౌండ్స్ ను నడిపిస్తూ ఉండటంతో వాటిపై చర్యలు తీసుకోవడం లేదని కూకటపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపించారు ఈ ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషి అందజేయాలని డిమాండ్ చేశారు anche chi sta in stato di fallimento oppure nelle ruolo nelle anche in questo తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు తెలుగుదేశం పార్టీ సంక్షేమం అభివృద్ధిలో ముందుందని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకుందని తెలిపారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ బాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుందన్నారు సంవత్సరంగా మేము చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఏవైతే మేము ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఏవైతే మేము చేయగలిగినటువంటి ప్రజలకు మంచి కోసం బాగా కోసం చేసినటువంటి పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా వివరిస్తూ ఒక పాంప్లెట్ పట్టుకొని ఇంటింటికి వెళ్తున్నాం అక్కడ చాలా బాగుంది ఎక్కువ మంది మాకు తెలియజేస్తుంది ఏంటంటే ఈ గత ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గపు పాలన అంటే ఒక ఒక రోజు ఏం జరుగుతుంది రోజు తప్పితే రోజు ఏం అని ఒక ఆందోళన ఉండేవాలి ఇప్పుడైతే మాత్రం ప్రశాంతంగా ఉన్నాం టిడిపి నేత యనుమల రామకృష్ణుడు శుక్రవారం కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు ఉదయం అభిషేక సేవలో స్వామి వారిని దర్శించుకుని మొక్కలు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆలయ ఆలయాధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందచేసి పట్టువస్త్రంతో సత్కరించారు హిందువుల ఆస్తి తిరుమల విదేశీయుల అన్యమతస్థుల స్వామి వారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ తప్పనిసరి దురదృష్టం ఏమిటంటే టీటీడీలో వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు ఉద్యోగాలు చేస్తున్నారు వారికి హిందూ మతంపై దేవుడిపై నమ్మకం లేదు అట్లాంటి వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వటం ఏంటి వాళ్లను కొనసాగించడం ఏంటి ఇట్లాంటి పద్ధతి మంచిది కాదు ఇతర మతస్థులు టీటీడీలో పనిచేస్తున్నందున ఆచార వ్యవహారాల్లో తేడా వస్తోంది స్వామివారిపై నమ్మకం లేని వ్యక్తులకు జీ జీతాలు ఇచ్చి ఎందుకు పోషిస్తున్నారు హిందువులంతా దీనిని వ్యతిరేకిస్తున్నారు ఎప్పుడో వాళ్లను నియమించారని చెప్పి తప్పించుకోవడం సరికాదు తక్షణమే వాళ్ళను తొలగించాలని సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్లను కొనసాగించడం కరెక్ట్ కాదు ఓటు బ్యాంకు రాజకీయాలు సరికాదు అన్నారు పండిత్ సంజయ్ ఇవి బులటెన్ విశేషాలు మరో బులటెన్తో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్